ఈరోజు మా వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు పదవులు ఇచ్చారు. అందరికీ జిల్లా అధ్యక్షులు ఇచ్చిన వాళ్ళందరికీ ఈరోజు మన అంజదన్న, సురేష్ అన్న సన్మానం చేశారు. మేము చాలా ఏ రాజశేఖర రెడ్డి సార్ పేరు నుంచి నేను ఇదే పార్టీలో ఉన్నాను. తొంభై ఐదులో కౌన్సిలర్గా ఉన్నాను. అప్పుడు నగర సిటీ టౌన్ అధ్యక్షురాలుగా ఉన్నా. రెండు వేల నాలుగులో మేయర్ అయినారు, ఇది సిటీ అయింది. అప్పుడు నగర అధ్యక్షురాలు చేశారు, ఇప్పుడు జిల్లా అధ్యక్షురాలు చేశారు. ఇవన్నీ నా నేను నా మీద నమ్మకంతో, నేను ఒబ ఒబిడియంట్గా పనిచేస్తున్న నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చినారు. ఈ పదవి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, ముఖ్యంగా కమలాపురం ఎమ్మెల్యే గారికి, అంజదన్న గారికి, సురేష్ అన్న గారికి, అందరికీ, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మీద చాలా నమ్మకంతో ఇచ్చినారు. ఎలాంటి పిలుపు ఇచ్చినా, ఎలాంటి పోరాటానికి పిలిచినా కూడా నేను నా సాయశక్తుల ఖచ్చితంగా నమ్మకంగా చేస్తాను. మన జగన్మోహన్ రెడ్డి గారి నెక్స్ట్ ప్రభుత్వం రావడానికి చాలా కష్టపడి చేస్తా. వాళ్ళు చాలా నమ్మకంతో, ఎందుకంటే దీనికి ఎన్నో ప్రెజర్లు ఉన్నాయి. నగర అధ్యక్షురాలుగా ఇరవై ఏళ్ళు చేస్తా. చాలామందిని అడిగినా కూడా మా లీడర్లు నువ్వైతే చేస్తావమ్మా నమ్మకంతో నాకు ఈ పదవులు ఇస్తా వచ్చినారు. ఇప్పుడు కూడా అంతే నమ్మకంతో జిల్లా అధ్యక్షురాలు ఇచ్చినారు. వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెడతాను. వాళ్ళు అంటే అందరికీ సమాధానం చెప్పుకునే స్టేజ్ లేకుండా మేము నమ్మకంగా ఇచ్చినాము, చాలా బాగా చేసిందని అనిపించుకోవడానికి నేను సాయశక్తిలా పని చేస్తానని చెప్పుకుంటూ మరొకసారి లీడర్లందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారము. నాకు ఈరోజు మా పార్టీ జిల్లా అనుబంధ సంఘాలు ప్రకటించిన దాంట్లో ఆర్టీఐ సమాచార హక్కు చట్టు జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, అలాగే మా పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారికి, అలాగే ఎంపీ మా KADAPA ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గారికి, KADAPA మేయర్ మా సురేష్ బాబు అన్న గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు నేను పార్టీలో నిజాయితీగా నిబద్ధతగా ఉన్న నా ఉన్న విషయాన్ని తెలుసుకొని నాకు పార్టీ సరైన గుర్తింపు గౌరవం ఇచ్చి గుర్తించినందువల్ల నేను ఈ పదవికి ఎంత వీలు అయితే అంత న్యాయం చేస్తానని, పార్టీ విజయానికి భ భవిష్యత్తులో జరగబోయే ఏ పరిణామాలనైనా ఎదుర్కొంటానని, పార్టీ విజయానికి శాయశక్తుల కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ పదవి ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సన్మానం చేసింది పెట్టాలా? వాళ్ళ పదవులు ఇచ్చినాం ఇప్పుడు.
అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వికలాంగ విభాగం జిల్లా అధ్యక్షుడిగా రెండవసారి నాకు ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు జిల్లా అధ్యక్షులు వర్యులైన పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులైన ఎస్బి అంజద్ బాషా గారికి, నగర మేయర్ సురేష్ బాబు గారికి నా ధన్యవాదాలండి. ఎందుకంటే గత కాలంలో ఎంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి నేను నగర అధ్యక్షుడిగా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు జిల్లా అధ్యక్షుడు చేయడం అయింది. దాని తర్వాత కూడా మళ్ళీ నా పైన నమ్మకం పెట్టి ప్రతిపక్షంలో ఉన్నా కానీ మళ్ళా మళ్ళా నాకు వికలాంగుల విభాగం జిల్లా అధ్యక్షుడిగా ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సీఎం చేసుకున్నంత వరకు కృషి చేస్తానని మాటిస్తున్నాను.
నా పేరు జీవి రాఘవరెడ్డి, న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. రాజశేఖర రెడ్డి గారు బతికున్నంతకాలం రాజశేఖర రెడ్డి గారితో పాటు నడిచాము. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి మేము కంటిన్యూ అవుతూ ఉన్నాము. యాక్చువల్గా మేము ఎన్నో పథకాలు ప్రజలకు ఎంతో మేలు చేసినప్పటికీ, అభివృద్ధి చేసినప్పటికీ అది ఏ రూపకంగానో రిజల్ట్ అయితే మాకు అగెనిస్ట్గా రావడం జరిగింది. ప్రజల తీర్పు శిరసావహిస్తాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము నిరంకుశంగా వ్యవహరించడం అనేది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పయనించడం అనేది చాలా దుర్మార్గంగా కనిపిస్తూ ఉంది. ఈ విధమైనటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైనా ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. ఈరోజు ఈ పార్టీ ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ రావచ్చు. కానీ వ్యవస్థలు అనేటివి కూడా నిర్వీర్యం చేస్తే చాలా సమాజంలో సామాన్యుని పరిస్థితి చాలా బతికేదానికే కష్టమైపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా పాలకులు ఈ రెండు రకాల రాజ్యాంగాలు నడుస్తున్నాయి. ఒకటి లోకేష్ రాజ్యాంగం ఒకటైతే Lokesh tax, L tax, L tax లేనిదే ఏ పని జరగడం లేదు. ఈ లోకేష్ ట్యాక్సు, లోకేష్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, ఈ రెండు మాత్రము ఈ రాష్ట్రంలో విచ్చలి విడిగా ఎట్టి పడితే ఎటుగా అన్ని రకాల దుర్మార్గమైనటువంటి ఇల్లీగల్ కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. చట్టబద్ధంగా మేము ఎదుర్కొనేదానికి ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిస్ట్రిక్ట్ ఒకటి గ్రీవెన్స్ సెల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మా పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్తకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా గ్రీవెన్స్ సెల్తో పాటు అన్ని అనుబంధ సంఘాలు కూడా తోడుగా ఉంటాయి. దానికి తోడు మా నాయకులు మా ముందుండి రెడీగా నడిపించేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇది ఏదో మేము కేసులు పెడతాం, కేసుల ద్వారా మీరు అనదొక్కాల కార్యకర్తల్ని అనుకోవడం చాలా మూర్ఖత్వం. ఇది మంచి పద్ధతి కాదు. మీ పార్టీకి కూడా అలాగే సోషల్ విభాగం దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కేసులు ఒక పక్క హైకోర్టులో ముట్టకాయలు పడతా ఉన్నా కూడా వన్ లెవెన్ సెక్షన్ ఎట్లా పెడతారు? ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఏంది? ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఏమన్నా ఇక్కడ ఏమన్నా మత కల్లోలా సృష్టించారా? లేకపోతే కన్నా ఒక ఒక ఏదైనా మతానికి సంబంధించి ఇంకో మతానికి సంబంధించి చిచ్చు పెట్టారా? లేకపోతే ఎటువంటి ఏది లేకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్కు నిర్వచనమే లేని సెక్షన్లో బనాయించి కార్యకర్తలను బెదిరించడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా మానకపోతే మేము కూడా కోర్టులను ఆశ్రయిస్తాం. వ్యవస్థల్లో ఉన్నటువంటి ఆఫీసర్సు ఎవరైతే గన చట్టానికి వ్యతిరేకంగా పనిచేసి మా కార్యకర్తలకు అన్యాయంగా కేసులు బనాయిస్తారో వారి వారిని కోర్టుకు మేము కూడా రప్పిస్తాం, కోర్టులో కేసులు దాఖలాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మంచి పాలన అందించండి, మీరు మెరుగ్గా పరిపాలించండి, మార్కులు తెచ్చుకోండి. కానీ ఈ విధమైన పద్ధతి సరైనది కాదని ఒకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ గ్రీవెన్షియల్ జిల్లా అధ్యక్షునిగా నియమించినందుకు మా నాయకులందరికీ, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ఈరోజు వైఎస్ఆర్సిపి జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులుగా వివిధ సామాజిక వర్గాలందరికీ నియమించడం ఎంతో శుభపరిమాణం. వారందరికీ ముందుగా పార్టీ తరఫున వ్యక్తిగతంగా శుభాకాంక్షలు తెలుపుతూ, వైఎస్ఆర్సీపీ ప్రభు పార్టీ అనేది సమన్యాయం ఏ విధంగా చేస్తుందంటే అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని అందరికీ మహిళలతో సహా ఈరోజు అనుబంధ విభాగాల అధ్యక్షులుగా నియమించడం, పార్టీలో కష్టపడిన వాళ్లకు ఏ గుర్తింపు ఇచ్చి వాళ్ళని నియమించడం ఎంతో హర్షించదగ్గ విషయం. పార్టీ వైఎస్ఆర్సీపీ అనేది పార్టీలో కష్టపడిన వాళ్లకు ఎటువంటి గుర్తింపు ఇస్తుంది అనే దానికి నిదర్శనమే మా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీ మహిళలకు ఈరోజు నియమించడం. అలాగే జిల్లా అధ్యక్షుల వారు, మేయర్ గారు, KADAPA మేయర్ ఎంపీ గారు, మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలల కాలం గడిచింది. వీళ్లకు మేము ఆరు నెలల్లో మా అధ్యక్షుల వారు వేచి చూద్దాం, వాళ్ళు ఏ మేరకు కార్యక్రమాలు, వాళ్ళు హామీ ఇచ్చిన కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్తారు, ప్రజలకు న్యాయం చేస్తారో చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇచ్చిన హనీమూన్ పీరియడ్ ఈ ఆరు నెలలతో ముగియడం జరిగింది. ఇక మీదట ప్రజల సమస్యలపైన వైఎస్ఆర్సీపీ పార్టీ నిరంతరం ప్రజలతో ఉంటూ, ప్రజల పక్షాన నిలబడుతూ కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు న్యాయం చేసే విధంగా మేము నిరంతరం మా పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులతో అయితేమి, కార్యకర్తలతో ఏమి, నాయకులతో అయితేనేమి పోరాడి ప్రజలకు న్యాయం చేసే విధంగా మేము ఇది చేస్తామని మా పార్టీ ముఖంగా సభ తెలియజేస్తున్నాం.